Pawan Kalyan గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారు ఆయన కారే చుట్టూ టైర్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా తొక్కుతాను. నేను కూడా ఉన్నాను కింద.
A P deputy C M Pawan Kalyan convoy ఓ మహిళను ఢీకొట్టిన సంఘటన రాష్ట్రంలో కలకలం రేపుతోంది. చిత్తూరు జిల్లాలోని Palamaneru సమీపంలోని ముసలిమడుగులు పర్యటన ముగించుకుని తిరిగి హెలీప్యాడ్కు వెళ్లే సమయంలో పవన్ కాన్వాయ్ ఓ మహిళను ఢీకొట్టినట్లు తెలుస్తోంది. పవన్ కారును చూసిన జనం ఒక్కసారిగా కారు ముందుకు వచ్చేయడంతో తోపులాట జరగ్గా ఆ గందరగోళంలో ఓ మహిళ కింద పడడం, ఆమె కాలిపై నుంచి పవన్ కారు వెళ్లడం జరిగినట్లు సమాచారం. ఇది గమనించిన పవన్ సెక్యూరిటీ సిబ్బంది వెంటనే ఆమెను వెనక్కి లాగి ఆసుపత్రికి తరలించారని తెలుస్తోంది. అయితే తన కారు మహిళ కాలిపై ఎక్కినా డిప్యూటీ సీఎం Pawan Kalyan పట్టించుకోకుండా వెళ్లిపోయాడంటూ బాధితురాలి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఇక గాయపడిన మహిళకు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పూర్తి కాగా ఆమె ప్రస్తుతం కోలుకుంటోంది.
చూడాలనేసి ఎంతో ఆతృతంగా అరగంట సేపు నుంచి ఊర్లో నిలబడుకున్నారు. కనీసం కారు కూడా నిలపకుండా పోతే ఏమంత అర్జెంట్ పని ఏముంది తెలవట్లేదు. కారు పక్కన ఇరవై మంది ఆడోళ్ళు నిలబడుకున్నారు, నిలబడకుండా పోతున్నాడు. ఇప్పుడు అంత అర్జెంట్ కాడ పోయి ఏమి ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఎంపీలతో మాట్లాడాలా? ఒక నాయకుడు ఇట్లా చూడ, వీళ్ళకి ఏం పని? ఇంట్లో నుంచి వదిలేసి వచ్చి నిలబడుకున్నారు రోడ్లో. కనీసం కారు కింద పడి తొక్కించుకొని పోతున్నారు.
మళ్ళా రావాల రిటర్న్.
కారు తొక్కించుకొని పోయింది. Pawan Kalyan గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారు ఆయన కారే చుట్టూ టైర్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా తొక్కుతాను. నేను కూడా ఉన్నాను కింద, మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే, అయినా కానీ తొక్కించుకొని పోతానే ఉన్నారు. మా ఎవరన్నా ఏదో హాస్పిటల్ ఒక కారు నిలబడినాడు, ఒక కారు నిలబడినా ఏదో ఒకటి పోలీస్ కారు నిలబడినా సార్, ఏ పోలీస్ కారు ఒకటి నిలబడిన బా, ఏం బా?
చూడండి, కారు ఎత్తే సారు ఒక ఫైవ్ మినిట్స్ నిలిపింటే బాగుండే. వీళ్ళ కోసము మధ్యాహ్నం తెల్లవారు నుంచి వెయిట్ చేయినారు ఇక్కడ.
ఊర్లో టూ వీలర్ కూడా లేదా? టూ వీలర్ అన్న ఎత్తుకోండి, ఎత్తుకొని పోదాము.
గుద్దుకొని పోతున్నారు అంతే.
అక్క ఎక్కడ ఉంది?
అవునవును అవును.
అక్కడ.
అవునా?
ఉండు బా.
కాన్వాయ్ అయితే ఆయన Pawan Kalyan బ- కారే ఎక్కి కాలు తగిలింది అంటున్నారు. సరే సరే. ఆడ ఫస్ట్ ఒకటి పంపినారు సార్, మళ్ళీ అందరూ పడిపోయినారు సార్. ఆడ వైట్ కారు.
కారే ఎక్కింది.
ఎక్కించినా కూడా పద పద అంటారు.